దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో చాలామంది మోసపోతూ ఉన్నారు. ఎందుకు అంటే నమ్మడం వల్ల. ఆ నమ్మేది మోసపూరితమైన మనుషుల్ని నమ్మడం వల్ల చాలామంది మోసపోతూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మన నుంచి ఏమీ ఆశించకుండా, మన నుంచి ఎటువంటి ఫలం లేకుండా, మన నుంచి ఎటువంటి ఉపయోగం లేకుండా మనల్ని కాపాడే దేవుడు మన పరమ తండ్రి. కానీ మనం ఆయన్ని నమ్మకుండా వ్యర్థమైన మార్గాల గుండా వెళ్ళి నష్టపోతూ ఉంటాం. దాని ద్వారా శ్రమలు వచ్చి బాధపడి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం ఉంటాం. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన్ని, తండ్రి అయిన దేవుణ్ణి ఆశ్రయిస్తే మీకు మేలు కలుగుతుంది. ఎందుకంటే మనుషులు మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. మీ ఎదుట మిమ్మల్ని పొగిడి మీ వెనకాల మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళలో ఉన్న సహజమైన లక్షణం. ఎందుకంటే ఎదుటివాని మేలు వారు ఓర్చలేరు కాబట్టి. ఎందుకంటే వారిలో స్వార్థం, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా నిండి ఉంటాయి. మాకంటే ఎక్కువ ఎక్కడ అభివృద్ధి చెందుతారో, మాకంటే ఎక్కువ పేరు ప్రఖ్యాతులు వస్తాయని చెప్పి ఏదో రకంగా వారిని తగ్గించాలని అక్రమ మార్గాల గుండా వెళ్ళి వారి పనులను వారు చేస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరులారా, ఎన్నో నిందలు వేసినా, ఎన్నో బాధలు పెట్టినా సరే వాటన్నిటికీ లొంగకుండా యోసేపు ఏ రకంగా అయితే దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి ఆశ్రయించి నమ్మకంగా స్థిరంగా ఉన్నాడో మనం గమనించాం. యోసేపు కూడా ఎన్నో నిందలు పడ్డాడు. తన సొంత అన్నలే అతన్ని అమ్మివేశారు. చిన్న కుమారుడు అని చెప్పి తండ్రి ప్రేమగా చూస్తే దాన్ని చూసి తట్టుకోలేనటువంటి అన్నలు అతన్ని శత్రుదేశాలకి అమ్మివేశారు ఒక బానిస కింద. అయినా సరే బాధపడినా, వాళ్ళ మీద కక్ష తీర్చుకునే అవకాశం వచ్చినా సరే యోసేపు ఆ పని చేయలేదు. అన్నలు ద్వేషించిన సహోదరుడిగా వారిని ప్రేమించాడు. అది దేవుని యొక్క ప్రేమ అతనిలో నిండి ఉంది. మనలో కూడా మనల్ని ఎవరైనా సరే మోసం చేసినా వారి గురించి మనం ప్రార్థన చేయాలి. వారిలో ఉన్నటువంటి అటువంటి చెడ్డ గుణం పోవాలని మనం వారి గురించి ఎల్లప్పుడూ కూడా ప్రార్థించాలి. ప్రియ సహోదరులారా, మనం క్షేమంగా ఉన్న నిమిత్తం ఎదుటివారి గురించి ప్రార్థించాలి అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే విషయంలో ఎటువంటి రాజీ పడకుండా అందరి గురించి కూడా ప్రార్థించాలి. మనలో పరిశుద్ధతని మనం అలవర్చుకోవాలి. పవిత్రమైన దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకూడదు. వారంలో ఒక్కరోజు అవకాశం దొరికితే దాన్ని సద్వినియోగపరచుకునేలా మనం ఉండాలి. అంతేగాని సాకులు చెప్పి మన ఇష్టానుసారంగా మన కార్యకలాపాలకి ఆ రోజుని కేటాయించే విధంగా ఉండకూడదు. పవిత్రమైన ఆదివారాన్ని దేవుని సన్నిధిలో పరిశుద్ధులందరి మధ్యన మనం గడపాలి. ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తూ పవిత్రమైన సన్నిధిలో విన్న వాక్యాన్ని మన హృదయంలో ఫలించలాగిన మనం ప్రవర్తన ఉండాలి. అలాగే మనం మందిరానికి వెళ్ళినప్పుడు కూడా మన ప్రవర్తన అనేది చక్కగా ఉండాలి. అన్యజనుల వలె కాకుండా, వేషధారుల వలె కాకుండా మనం ఉండాలి. ఎందుకంటే క్రీస్తు ప్రేమని మనం నలుగురికి చూపించాలి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధిని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అనేకమైన బిడ్డలు ఎంతోమంది మనుషులను నమ్మి మోసపోయారు నాయన. కానీ మిమ్మల్ని ఆశ్రయిస్తే మేలు జరుగుతుందన్న విషయం వారికి తెలియలేదు ప్రభా. తండ్రి, విషయాన్ని తెలుసుకున్నారు, మిమ్మల్ని ఆశ్రయిస్తున్నారు. వారి జీవితాన్ని మేలుకరంగా, యథార్థకరంగా, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఎటువంటి మనుషుల మధ్యన మోసపోయి ఉన్నారు, ఎటువంటి మనుషులు వంచించి ఉన్నారు, వారి అందరికీ మీ కృప చూపించండి ప్రభా. ఎటువంటి ఆశీర్వాదాల కోసం, ఎటువంటి కార్యాల కోసం వారు ఎదురు చూస్తున్నారు, మీకు మొరపెడుతున్నారు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. ప్రతి ప్రార్థనా విజ్ఞాపాన్ని వారు ఆలకించండి. వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ పవిత్రమైన సువార్తను ప్రకటిస్తున్న బిడ్డలందరికీ సహాయం చేయండి. ఆర్థికమైన సహాయం, శారీరకమైన ఆరోగ్యం, మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎక్కడెక్కడ ఈరోజు మీ పవిత్రమైన మందిరాల్లో ప్రార్థనా కూడికలు జరుగుతున్నాయో ప్రభా, ప్రతి ప్రార్థనా కూడికను మీరు ఆశీర్వదించండి, సేవకులను దీవించండి తండ్రి. ఒట్టి కుండలుగా వచ్చిన వారిని నిండు కుండలు చేసి దీవించి ఆశీర్వదించి పంపించండి ఆయన. వారి ప్రయాణంలో తోడుగా నీడగుండి సహాయం చేయండి. మీ కృప, మీ దయ, మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతలు మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.